హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే EPFO ఉద్యోగులకు గుడ్ న్యూస్, ఇక నుంచి 10,000 పెన్షన్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మీరు ఏదైనా ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేస్తుంటే త్వరలో మీకు శుభవార్త అందుతుంది. ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ప్రైవేటు రంగ ఉద్యోగులకు కూడా మేలు చేసేందుకు ప్రభుత్వం కీలక చర్యలు తీసుకుంటుంది. ఇక తక్కువ వేతనంతో కూడిన ఉద్యోగుల భవిష్యత్తు కోసం ప్రభుత్వం ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ EPF లేదా PF పథకాన్ని ప్రారంభించింది. ఇక దీని ప్రయోజనాలను మరింత పెంచాలని కూడా యోచిస్తున్నారు. ఇక ఇప్పటి వరకు ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే మంచి పెన్షన్ వచ్చేది. ఇక ప్రైవేటు రంగ ఉద్యోగులకు కూడా ఈ స్థాయిలో పెన్షన్కు అర్హులు. EPFO కింద ప్రైవేటు ఉద్యోగులకు పెన్షన్ మొత్తాన్ని పెంచాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఇక ప్రైవేటు రంగ ఉద్యోగులకు పదవీ విరమణ తర్వాత నెలకు 10,500 అందుబాటులో ఉంటుంది. ఇక EPFO సభ్యుల ప్రాథమిక వేతన పరిమితిని 15,000 నుంచి 21,000కు పెంచాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు సమాచారం. ఇక ఈ మార్పు 2025లో అమల్లోకి వస్తుందని అంచనా. ఇక దీంతో రిటైర్మెంట్ తర్వాత ప్రైవేటు ఉద్యోగుల పెన్షన్ పెరుగుతోంది. ఒక్కసారి అమలు చేస్తే లక్షలాది మంది ప్రైవేటు రంగ ఉద్యోగులు EPFO పథకం కింద ప్రయోజనం పొందుతారు. ఇక సాధారణంగా ప్రైవేటు రంగ ఉద్యోగులు తమ ప్రాథమిక జీతంలో 12% ప్రావిడెంట్ ఫండ్కు జమ చేస్తారు. ఇక డిపాజిట్ల కోసం వారు పనిచేసే సంస్థ EPFలో 12% సహకారం అందిస్తుంది. అయితే కంపెనీ ఇచ్చిన ఆఫర్ను రెండు భాగాలుగా విభజించారు. ఇక 8.33% ఎంప్లాయీస్ పెన్షన్ స్కీము EPSకి వెళ్తుంది. ఇక 3.67% ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ EPF పథకానికి అందించబడుతుంది. ఇక ఈ విధంగా పెన్షన్ పథకంలో జమ చేసిన మొత్తం మరియు దానిపై వచ్చే ఆదాయానికి పదవీ విరమణ తర్వాత పెన్షన్ అయితే లభిస్తుంది. ఇక వచ్చే ఏడాది ప్రభుత్వ ప్రాథమిక వేతనాన్ని పెంచిన తర్వాత పెన్షన్ కాంట్రిబ్యూషన్ పెరుగుతుంది. ప్రస్తుతం EPS కాంట్రిబ్యూషన్లు గరిష్టంగా 15,000 ప్రాథమిక వేతనంపై లెక్కించబడతాయి. ఇది నెలకు సహకారాన్ని 1,250కి పరిమితం చేస్తుంది. ఇక జీతం పరిమితిని 21,000కు పెంచినట్లయితే EPS సహకారం నెలకు 1,749కి పెరుగుతుంది. అంటే 21,000లో 8.33%. ఇది మరింత పెన్షన్ కార్పస్ను సృష్టిస్తుంది. నెలవారీ పెన్షన్ 10,000కు పైగా ఉంది. కానీ EPS పెన్షన్కు అర్హత పొందాలంటే మీరు కనీసం 10 సంవత్సరాల పాటు పథకానికి సహకరించాలి. మీరు 58 సంవత్సరాలు చేరుకున్న తర్వాత పెన్షన్ చెల్లింపులు ప్రారంభమవుతాయి. ఇక ఉద్యోగుల పెన్షన్ సవరణ పథకం 2014 ప్రారంభం. ఈ ఫార్ములా ప్రకారం EPS pension లెక్కించబడుతుంది. ఇక పెన్షనబుల్ సర్వీస్ యొక్క సంవత్సరాల సంఖ్య ఇంటూ 60 నెలల సగటు నెలవారీ జీతం బై 70. EPF, EPS ఖాతాలకు ఉద్యోగి చురుగ్గా సహకరిస్తున్న కాలాన్ని పెన్షనబుల్ సర్వీస్ పీరియడ్ అంటారు.